ఓం నమః శివాయ. అందరికీ నమస్కారం అండి. ఒక వ్యక్తి తన జీవితంలో ఎదుర్కొంటున్న అనుకూల ప్రతికూల పరిస్థితులు, జీవితంలో చేసుకుంటున్న పరిమాణాలు, ఇవన్నీ ఆ వ్యక్తి యొక్క జ్యోతిష్ శాస్త్రం మీద కూడా ఆధారపడి ఉంటాయి. ఆ వ్యక్తి జ్యోతిష్ శాస్త్రంలో ఉన్న రాసులు కానీ, నక్షత్రాల గ్రహ సంచారాలు, వాటి స్థితి గమనాలు, అలానే ఆ నక్షత్రాలు జరిగే మార్పులు, గ్రహాల పరిమాణాలు, వాటి వల్ల వచ్చే అనుకూలమైన ప్రతికూలమైన గమనాల వల్ల ఆ దైవదినం జీవితంలో అతడు ఎదుర్కొండే మార్పులు ఆధారపడి ఉంటాయి అంటూ ఉంటారు. కానీ వీటన్నిటిని ప్రభావితం చేసి ఆ వ్యక్తి యొక్క రాసులు, ఆ రాసులను ప్రభావితం చేసేవి ఆయా రాసుల్లో ఉండే గ్రహ సంచారాలు, దూరాచారాలు, స్థితిగతుల వల్లే జీవితంలో ఇలాంటి పరిస్థితులు ఎదురవుతూ ఉంటాయి. మరి అలాంటి గ్రహ సంచారంలో ఏర్పడ్డ అనుకూల పరిస్థితులతో కొంతమంది అదృష్టవంతులు అవుతున్నారు. ఇక వీరికి శుక్ర మహాదశ పట్టింది, పట్టిందల్లా బంగారమే, నక్కతోక తొక్కినట్టే అని అంటున్నారు. అలానే ఇప్పుడు నేను చెప్పబోయే రాసులలో వారికి ఇంకొక మహాదశ యోగం రాబోతుంది. నిజంగా ఇలాంటివి జీవితంలో ప్రతి ఒక్కరికి ఎప్పుడో ఒక చోట ఎప్పుడో ఒక రోజు వస్తూనే ఉంటుంది. అలాంటి యోగము గజకేసరి యోగం. ఈ గజకేసరి యోగంలో జీవితంలో ఆ వ్యక్తి మునిపెప్పుడు ఎరగని అద్భుతమైన శిఖరానికి రాజతనంలో ఉట్టి పడుతూ అన్నది అనుకున్నట్టుగా సాధిస్తూ ముందుకు వెళ్ళిపోతూ ఉంటారు. మరి ఈ గజకేసరి యోగం అంటే ఏంటి? దీనివల్ల వ్యక్తి జీవితంలో ఎలాంటి మార్పులు రాబోతున్నాయి? అవి అతని జీవితంపై ఎలాంటి ప్రభావం చూపుతుంది? అసలు ఈ గజకేసరి యోగం అంటే, గజం అంటే వేనుగు. అడవిలో తిరిగే వేనుగు తెలివితేటలకి, ధైర్యానికి, ఆరోగ్యానికి ప్రతీక. ఏనుగును చూస్తే మనందరికీ కొండంత ధైర్యం కూడా వస్తుంది. అలాంటి వేనుగును గజం అంటాం. ఏనుగులో ఉన్న ప్రత్యేకమైన కోణం ఇది. ఇక కేసరి అనేటే సింహం. రాజ్యానికి, సాహసానికి, తెగింపుకు, ఏదైనా సాధించాలన్న పట్టుదలకి ఈ సింహం ప్రతీక. అడవికి రారాజుగా ఒక రాజ్యాన్ని వేర్పరచుకునే రాజ్యమేలుతుంది సింహం. అలాంటిది సింహంలో ఉన్న గుణాలే దీనికి ప్రతీక. అంటే ఒక వేణుగులో ఉన్న పాజిటివిటీని, ఒక సింహంలో ఉన్న పాజిటివిటీ, ఇలాంటి గుణాలు కలిపి ఒక వ్యక్తి జీవితంలో వస్తే గజకేసరి యోగం
అంటారు.
ఎప్పుడో ఒకసారి అయినా సరే తప్పకుండా జరుగుతుంది, వస్తుంది. అది ఎలా జరుగుతుంది, ఈ సమయంలో జరుగుతున్నది ఆ వ్యక్తి గ్రహ రాశులు సంచారంపై ఆధారపడి ఉంటుంది. మరి అలా ఇప్పుడు నేను చెప్పబోతున్న ఈ రాశుల వారికి గజకేసరి యోగం పట్టుతుంది. ఒకటే కాదు, రెండు కాదు, 10 ఏళ్ల పాటు ఈ రాశుల వారందరికీ తిరిగే ఉండదు. మరి అలా గజకేసరి యోగంతో స్టార్ట్ అయ్యే అవబోతున్న ఆ రాసుల వారు ఎవరు అనేది ఇప్పుడు తెలుసుకుందాం. మరి ఈ గజకేసరి యోగం ఎలా ఏర్పడుతుంది, దేనివల్ల ఏర్పడుతుంది అంటే గజకేసరి యోగం గురుచంద్రుడు కలయిక వల్ల ఏర్పడుతుంది. అంటే గురు చంద్రుడు కేంద్ర స్థానంలో ఉంటాడు. చంద్రుడు నుంచి గురు కేంద్ర స్థానం వైపు, గురు నుంచి చంద్రుడు కేంద్ర స్థానం వైపు చూస్తూ ఉండడాన్ని గజకేసరి యోగం అంటారు. గురుడు ఉచ్చ స్థితిలో ఉన్న చంద్రుణ్ణి, చంద్రుడు ఉచ్చ స్థితిలో ఉన్న గురుణ్ణి చూస్తూ ఉంటారు. ఇక ఇది జన్మ లగ్న స్థానంలో ఉన్నప్పుడు చంద్రుడు నుంచి గురికి, గురు నుంచి చంద్రుడు ఈ 4 స్థానాలు మారుతూ ఉంటే ఈ గజకేసరి యోగం ఉన్నట్టే. అంటే చంద్రుడు 1లో స్థానం, గురు 4వ స్థానంలో ఉన్నప్పుడు గురుడు ఏదో 10వ స్థానంలో, చంద్రుడు 7వ స్థానంలో, ఇలా 1, 7, 4, 10 స్థానాలలో గురు చంద్రుడి స్థానం మార్పులు అనేవి ఈ గజకేసరి యోగం అనేది ఉంటుంది. మరి ఈ గజకేసరి యోగం కలిసిన జాతకులు ఎలా ఉంటారు, వాళ్ళని ఎలా గుర్తుపట్టగలరు అంటే ఈ గజకేసరి యోగం కలిగిన వాళ్ళు చాలా మంచివారు, చాలా మంచి స్థానం ఉంటారు, ఉట్టి పడుతూ ఉంటారు, ఎంతో అన్నతమైన స్థానంలో ఉంటారు. రాజనీలో రాజ్యానికి ధైర్యంగా నిలిచి దయ, కీర్తి, జాలి, దానం, సాహసం, ధైర్యం ఇలా అన్ని లక్షణాలతో ఒక రాజ్యాన్ని రాజు ఎలా కాపాడుతూ ఉంటాడో అలా తమ వ్యక్తిగత జీవితంలో దూసుకువెళ్తూ ఉంటారు అని చెప్పాలి. ఈ గజకేసరి యోగం కలిగిన వాళ్ళు నాయకత్వ లక్షణాలతో ముందు అడుగు వేస్తూ నడిపిస్తూ ఉంటారు. కీలకమైన నిర్ణయాలు తీసుకోవడంలో ఉన్నత వర్గానికి చెందిన వారు కూడా కనపడతారు. ముఖ్యంగా వృత్తి వ్యాపారంలో మంచి కీర్తి ప్రతిష్టలు కలిగి ఉంటారు. ఎంతో జాలితో, దయతో, అందరితో ఎంతో అన్యోన్యంగా కూడా ఉంటారు. ఈ గజకేసరి యోగం కలిగిన వారు మరింతగా చెప్పుకుంటున్న ఆ రాసుల వారు ఎవరో ఒకసారి తెలుసుకుందాం. మేషరాశి, కర్కాటక రాశి, సింహరాశి, వృశ్చిక రాశి, ధనుసు రాశి, మీనరాశి. మీన లగ్నంలో ఉన్నవారు ఎవరికైనా సరే ఈ గజకేసరి యోగం పడుతుంది. అది ఎలాగయ్యా అంటే మేషరాశికి దృష్టికోణానికి అధిపతి గురువులు, కర్కాటక రాశికి చంద్రుడు, సింహరాశికి రవిచంద్రుడు, ఇక ధనుసు రాశికి మీనక రాశికి అధిపతి గురువు చంద్రుడు. ఇద్దరు మిత్రులు, ఇద్దరు గ్రహాలు ఇప్పుడు నేను చెప్పిన ఈ రాశులలో సంచరిస్తూ ఉచ్చస్థితిలో ఉన్నప్పుడు వీరికి గజకేసరి యోగం పడుతుంది అని అంటారు. అలా ఈ గజకేసరి యోగంతో ఈ రాసుల వారిలో ఉన్నవారు దాదాపు 10 ఏళ్ళ పాటు తమ జీవితంలో మునుపెప్పుడు వెరగని ఒక మార్గదర్శి చూడతారు. ఈ రాసుల వారికి కీర్తి ప్రతిష్టలతో జీవితాన్ని ఒక ఊపు ఊపేస్తారు. మరి మీ గ్రహరాశుల సంచారం పరిశీలించుకొని మీకు కూడా ఇలాంటి గజకేసరి యోగం ఎప్పుడు రానుందో పరిశీలించుకోవచ్చు. అలానే 2025 సంవత్సరంలో రాజయోగం పట్టబోతున్న 5 రాసులు ఏమిటో ఈ వీడియోలో మనం తెలుసుకుందాం.
2025 సంవత్సరంలో ద్వాదశ రాశులు 5 రాశుల వాళ్ళకి రాజయోగం పట్టబోతుంది. ఎప్పుడైనా సరే నవగ్రహాలు ఒక గ్రహం బలం ఉన్నట్లయితే తిరుగులేని విజయాలు సిద్ధింపజేసుకోవచ్చు అని జ్యోతిశాస్త్రం తెలియజేస్తుంది. దాదాపుగా 80% జాతకుల దోషాలు పోగొట్టే శక్తి గురుగ్రహానికి ఉంది అని జ్యోతిశాస్త్రం చెప్పారు. 2025 సంవత్సరంలో ఈ గురు సంచారంలో మార్పు వల్ల 5 రాసుల వారికి అఖండ రాజయోగం పట్టబోతుంది. 5 రాసులలో మొట్టమొదటి రాశి మేషరాశి. దానికి కారణం ఏమిటి అంటే మేషరాశి నుంచి గురువు మారినప్పుడు వృషభ రాశి రెండవ రాశి అవుతుంది. అంటే మేషరాశి వారికి ద్వితీయలో గురు సంచారం ఉంది. ద్వితీయ అంటే అది వాక్కు స్థానం, ధనస్థానం, కుటుంబ స్థానం. కాబట్టి మేషరాశి వారికి 2025లో కుటుంబం జీవితం బాగుంటుంది. కుటుంబంలో సమస్యలు తొలగిపోతాయి. ధనపరంగా బాగా కలిసి వస్తుంది. ఆర్థికంగా మంచి ఎదుగుదల కూడా ఉంటుంది. మీ మాటలకు విలువ, గౌరవం పెరుగుతాయి. కాబట్టి వాక్కు పరంగా, ధనపరంగా, కుటుంబం పరంగా, జీవితం పరంగా మేషరాశి వారికి 2025లో గురు సంచారంలో మార్పు వల్ల అద్భుతంగా ఉంటుంది. రాజయోగం కలుగుతుందని చెప్పాలి. ఆ తర్వాత గురు సంచారంలో మార్పు వల్ల 2025లో రాజయోగం పట్టబోతున్నటువంటి రెండవ రాశి మకర రాశి. ఎందుకంటే మకర రాశి నుంచి లెక్క పెట్టుకున్నప్పుడు గురువు సంచారం మారిన వృషభ రాశి ఐదవ రాశి అవుతుంది. అంటే మకర రాశి వారికి గురువు పంచమ సంచారం చేస్తున్నాడు. ఈ పంచమ సంచారం వల్ల మకర రాశి వారికి సంతానానికి సంబంధించిన వ్యవహారాలు మంచి అనుకూల ఫలితాలు అయితే కలుగుతాయి. సంతానం లేని మకర రాశి వాళ్ళకు 2025లో ఖచ్చితంగా సంతానం కలుగుతుంది అని చెప్పాలి. అలాగే సంతానం గురించి ఆందోళన చెందుతున్న మకర రాశి వాళ్ళకి వల్ల సంతానం వల్ల మంచి పేరు ప్రతిష్టలు లభిస్తాయి. మీ పిల్లలు టాప్ పొజిషన్లోకి వెళ్ళడానికి 2025 సంవత్సరం మకర రాశి వాళ్ళకి విశేషమైన ఫలితాలు అయితే వస్తాయి. కాబట్టి గురు సంచారంలో మార్పు వల్ల రాజయోగం పట్టబోతున్న రెండవ రాశి మకర రాశి. ఆ తర్వాత 2025లో రాజయోగం పట్టబోతున్న మూడవ రాశి వృశ్చిక రాశి. ఈ వృశ్చిక రాశి వాళ్ళకి ఈ గురు సంచారంలో మార్పు అనేది సప్తమ సంచారం అవుతుంది. వృశ్చిక రాశి వారికి గురువు ఏడవ సంచారం చేస్తున్నాడు. ఈ సప్తమ సంచారం వల్ల ఈ రాశి వాళ్లకు 2025లో ఖచ్చితంగా పెళ్ళిళ్ళు అవుతాయి అని చెప్పాలి. చాలా కాలంగా పెళ్ళిళ్ళు అవ్వక, సంబంధాలు కుదరక ఇబ్బంది పడుతూ ఉన్నారు. వారికి ఈ 2025లో ఖచ్చితంగా మనసుకు నచ్చిన వ్యక్తితో పెళ్ళి అయితే జరుగుతాయి. మంచి సంబంధం చూసి పెళ్ళి నిశ్చయం అవుతుంది. అలాగే భార్యాభర్తల మధ్య గొడవలు కూడా తొలగిపోతాయి. వృశ్చిక రాశి వాళ్ళు ఎవరైనా ఫ్యామిలీ ప్రాబ్లమ్స్ వల్ల దూరంగా ఉంటే దంపతులు 2025లో ఖచ్చితంగా కలుస్తారు అని చెప్పాలి. మీ లైఫ్లో చాలా బాగుంటుంది, ఎప్పుడు చూడని విధంగా ఉంటుంది. అలాగే పార్ట్నర్షిప్ బిజినెస్ చేసేవాళ్ళు కానీ 2025లో సప్తమ గురు సంచారం వల్ల అదృష్టం బాగా కలిసి వస్తుందని చెప్పాలి. కాబట్టి వివాహం సమస్యలు, అలానే భార్యాభర్తల మధ్య సమస్యలు, భాగస్వామి వ్యాపార సమస్యలు అన్నీ కూడా తొలగిపోతాయి. వృశ్చిక రాశి వాళ్ళకు 2025లో అద్భుతమైనటువంటి రాజయోగం కలుగుతుందని చెప్పాలి. ఆ తర్వాత 2025లో రాజయోగం పట్టబోతున్నటువంటి నాలుగవ రాశి కన్యారాశి. కన్యారాశి వారికి గురువు 2025లో మీ నుంచి భాగ్యంలో సంచారం చేస్తున్నాడు. అంటే 9వ స్థానంలో సంచారం చేస్తున్నాడు. పూర్వజన్మ పుణ్య ఫలితం అనేది కన్యరాశి వాళ్ళ మీద పడింది. కన్యరాశి పట్టిందల్లా బంగారంగా అవుతుంది. ఆర్థికంగా కానీ కన్యరాశి వారికి తిరిగే ఉండదు. విపరీతంగా ధనలాభం కలుగుతుంది. ఆరోగ్య సమస్యలన్నీ కూడా తొలగిపోతాయి. శత్రువులు తొలగిపోతారు. దిష్టి తొలగిపోతుంది. అనుకున్న పనులన్నీ కూడా అనుకున్నట్టే కన్యరాశి వాళ్ళకి పూర్తి అవుతాయి. ఎందుకంటే భాగ్యస్థానంలో గురు సంచారం అనేది పూర్వజన్మ పుణ్య ఫలితాన్ని కలగజేసే రాజయోగాన్ని మీకు ప్రసాదిస్తుంది. కాబట్టి అఖండ రాజయోగం పట్టబోతున్న నాలుగవ రాశి కన్యరాశి. ఇంకా అలాగే 2025లో సంవత్సరం అఖండ రాజయోగం పట్టబోతున్న ఐదవ రాశి ఆఖరి రాశి కర్కాటక రాశి. కర్కాటక రాశి వారికి గురువు 2025 మే నుంచి లాభస్థానంలో సంచారం చేస్తున్నాడు. అంటే 11వ స్థానంలో సంచారం చేస్తున్నాడు. అసలు జ్యోతిషశాస్త్రం ప్రకారం 11వ స్థానం అంటే తిరుగులేని స్థానం, మట్టి పట్టుకున్న బంగారం అయ్యేట స్థానం 11వ స్థానం. కాబట్టి ఆర్థికంగా కర్కాటక రాశి వాళ్ళకి 2025లో తిరిగే ఉండదు. ఒక్కసారిగా జీవితంలో ఉన్నత స్థానానికి వెదిగిపోతారు. డబ్బు పరంగా విపరీతంగా కలిసి వస్తుంది. వృత్తిపరంగా ఉన్నత స్థానానికి వెదుగుతారని చెప్పాలి. మీరు ఏ రంగంలో ఉన్నా సరే నెంబర్ 1 పొజిషన్లో చక్రం తిప్పుతారు. అకస్మాత్తుగా ధనప్రాప్తి యోగం మీకు కలుగుతుంది. ఆరోగ్య సమస్యలన్నీ కూడా తీరిపోతాయి. ఖర్చులు పెరిగిపోతాయి. అలానే శత్రు బాధలు తొలగిపోతాయి. కోర్టు సమస్యలు పరిష్కరించబడతాయి. అనుకున్న పనులు అనుకున్నట్టుగానే పూర్తి అవుతాయి. కాబట్టి తిరుగులేని విధంగా కర్కాటక రాశి వాళ్ళకి 2025లో గురుబలం వల్ల రాజయోగాన్ని సిద్ధింప చేసుకుంటారని చెప్పాలి. ఏ మాత్రం సందేహమే లేదు. విన్నారు కదండి. ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓం శ్రీ మాత్రే నమః.